హాయ్ ఫ్రెండ్స్, నేను మీ టీఆర్కే. మనం ఈరోజు ఒక మూవీ గురించి మాట్లాడుకోబోతున్నాము. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్న మిత్రులు ఎవరైనా ఉంటే subscribe చేసుకో చేసుకోండి, బెల్ ఐకాన్ని నొక్కండి. ఎందుకు అంటే మీకు నెక్స్ట్ మనము చేసే వీడియోస్ అవి మీకు చూడడానికి వీలుగా ఉంటుందన్నమాట. అయితే నిన్ననే రిలీజ్ అయిందనమాట. అది ఏంటిదంటే మిరాయి. మిరాయి ఏందబ్బా అనేసి చాలామంది అనుకుంటారు. నాకు కూడా విచిత్రం అనిపించింది. చూడాలి అన్న ఉద్దేశంతో వెళ్ళాను, చూశాను అనమాట సినిమా. అయితే మిరాయి అనేది ఒక జపానీస్ పదం అనమాట. అదొక భవిష్యత్తు అనేసి దాని అర్థము. మిరాయి అంటే ఒక భవిష్యత్తు, జపానీస్ పదం అనమాట. అయితే డైరెక్టర్ గారు ఆ పేరు తీసుకోవడంలోనే ఆ సినిమాకు దానికి చాలా దగ్గర పోలిక ఉంది కాబట్టి డైరెక్టర్ తీసుకున్నారు. అది అక్కడి నుండి అంటే పాన్ ఇండియా మూవీ కావాలి కాబట్టి అలాంటి పేరు ఉండాలి కాబట్టి డైరెక్టర్ గారు బరాబర్ ఈ సినిమాకు అలాంటి పేరే పెట్టిండు. నేను చెప్పాలనుకున్నది ఏమిటంటే, చిన్నప్పుడే హీరోను వాళ్ళమ్మ వదిలిపెడుతుంది. ఎందుకు వదిలిపెడుతుంది, ఎందుకు త్యాగం చేసింది అనేది మూవీలో మనం చూస్తేనే తెలుస్తుంది. అలాగే హీరోయిన్ హీరోయిన్ హీరోను వెతుకుతూ వెళ్తుందన్నమాట. ఎందుకు వెతుకుతుంది? ఆ వెతికే క్రమంలో హీరోయిన్ని పట్టుకెళ్ళడానికి వచ్చారు. ఎందుకు పట్టుకెళ్ళారు? అప్పుడు హీరో ఏం చేసిండు? ఆ హీరో హీరోయిన్ దాకా రీచ్ అయిందా లేదా అనేది ఒక పాయింట్. అలాగే ప్రతి సినిమాలో ఒక విలన్ ఉంటాడు, ఆ విలన్ని హీరో అంతం చేయాలి. ఈ సినిమాలో కూడా అలానే ఉన్నారు. కానీ మన హీరోకు ఈక్వల్ ఈక్వల్ అయిన పాత్ర ఈ సినిమాలో మనం చూసాం. దా ఆ పాత్రలో మంచు మనోజ్ అయితే విశ్వరూపం చూయించిండు. ఆయన నటనను హైలైట్ అనమాట. మోహన్ బాబు గారి పాత సినిమాల్లో ఏ రకంగా అయితే తన నటన ఉంటుందో ఆ నటనను మించేలా మంచు మనోజ్ గారి పాత్ర ఉంది ఇందులో. ఆయన నటన కూడా అలానే ఉంది. అయితే ఈ సినిమా ముఖ్యంగా మనం చారిత్రాత్మక అనేసి అనుకున్నాం కదా, అయితే ఇది అశోకుని కాలంలో అశోకుడు ఒక తొమ్మిది గ్రంథాలను తయారు చేస్తాడనమాట. ఆ గ్రంథాలను కాపాడడానికి తొమ్మిది మందికి ఇస్తాడు. ఆ తొమ్మిది మంది తొమ్మిది ప్రదేశాల్లో ఉండే వ్యక్తులు వాళ్ళు. ఆ గ్రంథాల్లో పూర్తిగా ఒక రహస్యంతో కూడుకున్నది. అది మంచికే ఉపయోగపడాలి, చెడుకు అది దూరంగా ఉండాలి అన్న ఉద్దేశంతోనే ఆ తొమ్మిది మందికి తొమ్మిది ప్రదేశాల్లో ఉంచుతాడు. ఆ తొమ్మిది గ్రంథాలను తీసుకొని ఒక దేవుని కంటే పవర్ఫుల్గా తయారవ్వాలన్న ఉద్దేశంతోనే ఒక రాక్షస ఆలోచన కలిగిన వ్యక్తి వాటి గురించి తిరుగుతూ ఉంటాడు అనమాట. అది ఈ మూవీ. వాణ్ణి అంత క్రూరమైన వ్యక్తిని చంపాలి అంటే ఒక ఆయుధం కావాలి. ఆ ఆయుధం ఎక్కడుంది, ఆ ఆయుధాన్ని ఎవరు ఉపయోగించారు, అప్పటి అంటే చరిత్రలో ఎవరు ఉపయోగించారు, ఎందుకు ఉపయోగించారు, దానికి అంత శక్తి ఎందుకు, దానితోనే ఆ గ్రంథాల్ని వెతికే వ్యక్తిని చంపాలి, వేరే దానితో చావడు. అది ఎవరి వల్ల అయితే సాధ్యమవుతుంది అనేది ఈ మూవీలో చాలా బాగా చూపించారు అనమాట. అవన్నీ జరిగే క్రమంలో విజువల్స్, గ్రాఫిక్స్ మాత్రం ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయి. సూపర్గా అయితే ఉంది సినిమా. ఒక ఇంటర్వెల్ ఇంటర్వెల్ అయిపోయిన తర్వాత కొద్దిగా నాకైతే కొద్దిగా డల్ అనిపించింది, జస్ట్ కొద్దిగా అంతే. తర్వాత మళ్ళా సూపర్గా అట్లా అందుకుంది సినిమా అయితే సూపర్ ఎక్స్ట్రాడినరీగా ఉందన్నమాట. సినిమాను ఫ్యామిలీతోనే అంటే చిన్న పిల్లలతో సహా అందరూ ఈ సినిమాను చూడొచ్చు. దీంట్లో అసభ్యకరమైన సన్నివేశాలు కానీ ఇంకేదైనా కానీ అసలు ఏం లేవు. పిల్లలతో హాయిగా వెళ్ళి మీరు చూడొచ్చు, చాలా ఎంజాయ్ చేస్తారు ఆ సీన్స్ అయితే పిల్లలు. మీరు ఇది ఎందుకంటే పిల్లలతో మీరు చూస్తే ఏమవుతుందంటే అశోకుడు ఆ గ్రంథాలు అవన్నీ చరిత్రలో ఏం జరిగిందన్న కుతూహలం కూడా ఆ పిల్లలకు కలుగుతుంది. వాళ్ళకు ఒక మంచి ఒక మెసేజ్ ఫుల్ సినిమానే అనొచ్చు. పిల్లలకైతే ఇది యూస్ఫుల్లే చూపించచ్చు పిల్లలకి. ఈ సినిమాలో మంచు మనోజ్ గారు, మంచు మనోజ్ సూపర్గా నటించిండు. జగపతి బాబు గారి క్యారెక్టర్ సూపర్గానే ఉంది. మన సినిమాల్లో శ్రేయ గారు హీరోయిన్ హీరోయిన్ శ్రేయ గారి యాక్టింగ్ కూడా చాలా బాగుంది. తన పాత్ర ఇంకా బాగా తీర్చిదిద్దారు డైరెక్టరు. అలాగే హీరోయిన్ రితికా నాయక్ తను కూడా చాలా అందంగా కనబడ్డది. ఆ సినిమాలో మంచి పాత్రనే దొరికింది అమ్మాయికి. బాగానే ఉంది సినిమా, అమ్మాయి పాత్ర కూడా బాగానే ఉంది. అలాగే ఈ సినిమా డైరెక్టర్ కార్తిక్ ఘట్టమనేని సూపర్గా తీర్చిదిద్దిండు. తన ఆలోచనల్ని ఒక క్రమేణా ఆ సినిమాలో పొందపరిచిండు. ఒక ఇంటర్వ్యూలో కూడా తను చెప్పిండు ఏంటంటే పది సంవత్సరాల నుంచి ప్రయాణం చేశామని. అయితే ఆ సినిమా పది సంవత్సరాల నుంచి ప్రయాణము చేయడం ద్వారానే ఆ సినిమా అంత బాగా వచ్చిందని నా ఉద్దేశము. ఒకసారి మీరు ఆ మూవీ చూస్తారు, చూడండి. అలాగే ఆ సినిమా మీకు ఏ రకంగా అనిపించిందో మన కామెంట్ బాక్స్లో అయితే తెలపడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకే, thank you మిత్రులారా.